Morning, praise the lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలోని మొదటి భాగము, నీ యొద్ద జీవపు ఊట కలదు. నిన్నటి దిన వర్తమానం యొక్క కొనసాగింపు. సిరియా దేశస్థుడైన నయమాను కుష్ఠరోగి అయి ఉన్నాడు. ఇతను ఆ దేశానికి సైన్యాధిపతి అయి ఉన్న తనకు ఉన్న కుష్టు వలన పరాక్రమశాలి మరియు తన యజమానుని దృష్టికి గనుడై ఉన్న హృదయంలోనూ కుటుంబములోనూ సమాధానం లేదు. కుష్టు వలన సమాధానం లేక బాధపడుతున్న సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను ఎన్నో ప్రయత్నాలు చేసిన ఫలితం లేదు. అయితే జీవితంలోనూ కుటుంబంలోనూ ఆనందం లేని నయమాను తనతో తన ఇంటి పని పరిచారకురాలైనటువంటి ఒక చిన్న పిల్ల దైవజనుడైన ఎలీషా దేవుని యొద్ద జీవపు ఊట కలదు. ఆ ఊట జీవపు ఊట అయినందున ప్రతి మనిషిలోనూ కుటుంబములోనూ దుఃఖమును బాధను తొలగించి జీవితాలను తృప్తిపరుచునై ఉన్నదని ఆ చిన్నపిల్ల తన యజమానురాలకు తెలియచేయగా, ఎలీషా మాట విన్న నయమాను దేవుని యొద్ద గల జీవపు ఊటతో స్వస్థత పొంది తన హృదయంలో ఆనందించటం, తన కుటుంబంలో దుఃఖము నివారణ అయి విడుదల పొంది తన జీవితం కుటుంబం అంతా సంతోషించటం మొదలుపెట్టెను. దావీదు ఎందుకు దేవుని యొద్ద జీవపు ఊట కలదు అని వ్రాశాడంటే, అవసరత కలిగిన వారిని రమ్మని పిలుస్తున్నాడు. నీవు గనుక నయమాను వలె సమస్యలలో ఉండి కుటుంబమంతా దుఃఖపడుతున్నట్లయితే, ఇదిగో దేవుని యొద్ద జీవపు ఊట కలదు. నయమానును స్వస్థపరిచినటువంటి దేవుడు నీ కుటుంబానికి తృప్తిని ఆనందమును ఇచ్చువాడునై ఉన్నాడు. తృష్ణగొన్న నీవు ఈ జీవపు ఊట యొద్దకు వస్తే నీ బాధలన్నిటిలో నెమ్మదిని దేవుడు కలిగిస్తాడు, అనుగ్రహిస్తాడు. నీ సమస్యలన్నిటికీ పరిష్కారము దేవుడే, దేవునికే సాధ్యము. యెహోవా ఇల్లు కట్టని ఎడల దానిని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. చెదరిపోయిన నీ కుటుంబాన్ని దేవుడు బాగు చేస్తాడు. నీ నీవు కలిగి ఉన్న మనోదుఖమంతటినీ ఆ దుఃఖము నుండి నిన్ను విడిపించి విడుదల కలగచేసి ఆనందపు అభిషేకముతో నింపటానికి దేవుని యొద్ద గల జీవపు ఊటలోనిది నిన్ను త్రాగనిస్తాడు.
గత జరిగిన రోజుల నుండి దేవుని యొద్ద వాక్యము నీతోనే మాట్లాడుతుంది. నిన్ను దేవుడు తన కొరకై ఒక బలమైన సాధనంగా వాడుకోవాలని దేవుని యొద్ద ఉన్న జీవపు ఊటను గూర్చి నీకు వివరముగా తెలియచేయుచున్నాడు. యెరికో పట్టణమునకు బయలుదేరి వచ్చుచున్న యేసును గూర్చి విన్న తిమ్మయి కుమారుడగు బర్తిమయి అను గుడ్డి భిక్షగాడు నజరేయుడైన ఈ యేసు దేవుని జీవపు ఊట అని గ్రహించిన వాడై కేకలు పెట్టి తన చూపు లేని లోపాన్ని తొలగించుకున్నాడు. దాహార్తితో ఉన్న వ్యక్తి జీవపు ఊట ఉన్న స్థలం గూర్చిన సమాచారం పొందినప్పుడు అది ఎంత దూరమైనా కష్టమైనా వదులుకోడు కదా, తన దాహార్తిని తీర్చుకొనును కదా, వేగిరపడి వెళ్తాడు. అదే విధముగా ఈ బర్తిమయి ప్రభువు పాదాల యొద్దకు వచ్చాడు. ఎందుకంటే ఈ దావీదు కుమారుడే దేవుని జీవపు ఊట. బర్తిమయి అవిటితనపు సమస్యను తొలగించిన యేసు నీ వ్యక్తిగత సమస్యలతో కన్నీరు మున్నీరు అవుతున్న నిన్ను తన జీవము గలనటువంటి తన జీవజలముతో తృప్తిపరిచి నీ కన్నీరు తుడిచి ఆదరణ ధైర్యముతో నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. భయపడకు, ఈ దేవుడు నీకు దేవుడై ఉన్నాడు. నీ సమస్య నీది కాదు, దేవునిది. నీ పక్షమున యుద్ధం చేయటానికి ఆయన పూనుకొని లేచియున్నాడు. నీవు ఇకను చింతించవలసినటువంటి పని లేదు. నీ భారము ఆయన స్వీకరించి నిన్ను నీ బాధ నుండి విడిపించాడు. ఈరోజు నుండి నీవు ఒక నూతన జీవితాన్ని కలిగియుండబోవుచున్నావు. ఏ విధముగానంటే, లాజరు చనిపోయినప్పుడు మార్తా మరియా కుటుంబములో ఏడ్పు, దుఃఖము, అన్నం తినటం మానేశారు. యెరూషలేము నుండి యూదులు వచ్చి ఎంత ఓదార్చినా వారికి ఓదార్పు లేదు. అయితే లాజరు సమాధిలో నుండి లేపబడిన తరువాత ఆ ఇల్లు నూతనమైన ఇల్లు, వారి జీవితాలు నూతనమైన జీవితాలు. అందుకు ముందు ఉన్న పరిస్థితి అంతా తొలగించి సమస్తమును కొత్తగా చేశారు సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు. బేతనియా గ్రామములో ఉన్నవారు అందరూ వారిని చూసి ఆశ్చర్యపోయారు. దానికి కారణం దేవుని యొద్ద గల జీవపు ఊట. ఈ జీవపు ఊట నీతో మాట్లాడుతుంది. నీ కొరకే దేవుని యొద్ద జీవపు ఊట కలదు.
ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. స్వామి, మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించమని, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి, ఈ దినము మీ చిత్తములో మేమేం చేయాల్సి ఉన్నదో అది మేము చేయటానికి మీ చిత్తమును గుర్తించేటటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.